ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో లైవ్ స్టార్ట్ అవ్వడమే ఆలస్యం, కానీ వన్స్ లైవ్ స్టార్ట్ అయితే అబ్బా అసలు ఎంత గొడవలంటే పొద్దున్నే నిద్ర లేవగానే ఎవరు బ్రష్లు కూడా చేయకుండానే గొడవలు స్టార్ట్ చేసుకున్నారు. కారణం ఏంటి అనేది కనుక చూస్తే కారణం కళ్యాణ్ రేస్ చేసిన పాయింట్. మ్యాటర్ ఏంటంటే కళ్యాణ్ జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ వరకు కెప్టెన్గా ఉన్నాడు. అంటే ఫస్ట్ కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు, తర్వాత సుమన్ అండ్ గౌరవ్ కెప్టెన్ అయ్యారు, ఇప్పుడు ఇమాన్యుల్ కెప్టెన్ కదా. మ్యాటర్ పూర్తిగా వినండి, ఎవరిది తప్పు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మ్యాటర్ ఏంటంటే కళ్యాణ్ ఉన్నప్పుడు 3 చపాతీలు చేసేవాళ్ళు. యాక్చువల్లీ వీళ్ళ ఫుడ్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే 2 పూట్ల రైస్, ఒక పూట చపాతీ అన్నట్టుగా వీళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే రేషన్ నార్మల్గా వస్తే, రేషన్ బాగా తగ్గిపోతే అది లెక్కలు మారితే అది వేరే విషయం. కానీ ప్రస్తుతానికి ఏంటంటే 2 పూట్ల రైస్, ఒక పూట చపాతీ అన్నట్టు ఉంది. అయితే ఇమాన్యుల్ మామూలుగా వాష్రూమ్ ఏరియాలో కూర్చుని అలా మాట్లాడుకుంటుంటే ఇతను వచ్చి ఎవరు కళ్యాణ్ వచ్చి ఏంటన్నా రాత్రి 2 చపాతీలే పెట్టారేంటి, కడుపు సరిపోలేదు అని చెప్పేసి చెప్పాడనమాట. అయితే ఈలోపు దివ్యాను తనుజ కూడా వచ్చారు. ఎందుకంటే దివ్య వచ్చేసరికి కుకింగ్ డిపార్ట్మెంట్, తనుజ వచ్చేసరికి రేషన్ మేనేజర్ కదా. సో వీళ్ళిద్దరు లోపలికి వచ్చారు. వచ్చిన తర్వాత ఏంటి అంటే ఇమాన్యుల్ అన్నాడు, ఏంటిది 2 చపాతీలే పెట్టారు అది సరిపోవట్లేదు అంటున్నాడు అంటే, అవును ఎప్పుడు 2 చపాతీలే, మూడో చపాతీ ఆప్షనే లేదు, అయినా మీ మూడో చపాతీ ఆప్షన్ లేదు, అదేంటి 3 చపాతీలు అంటున్నారు అని అంటే, అప్పుడు ఇమాన్యుల్తో కళ్యాణ్ అన్నాడు, మరి నేను కెప్టెన్గా ఉన్నప్పుడు 3 చపాతీలే చేయించాను నేను, అప్పుడు 3 చపాతీలు అంటే చిన్న చిన్నవైనా కూడా 3 చపాతీలు తిన్నామన్న ఫీలింగ్ ఉండేది, ఇప్పుడు 2 చపాతీలే పెడుతున్నారు, అయినా రేషన్ లేదు 2 చపాతీలు పెట్టినందుకు నేనేం అనటం లేదు, కానీ 2 చపాతీలు చేస్తున్నాం, 2 మాత్రమే చేస్తున్నాం అని చెప్పాలి మీరు అంటే, అప్పుడు ఇమాన్యుల్తో దివ్య అండ్ డెమోన్ ఇద్దరు చెప్పారు, 2 చపాతీలే చేస్తున్నాము చెప్పండి అందరికీ అని. ఇమాన్యుల్ చెప్పలా, మర్చిపోయాడు. సో అప్పుడు ఏమన్నాడంటే తప్పు నాదేరా వదిలేసేయ్ అని చెప్పేసి అంటాడనమాట. అని అయితే ఆ తర్వాత ఏమైందంటే రైస్ పెట్టొచ్చు కదా అంటే మ్యాటర్ ఏమైందంటే కొన్ని కర్రీస్ రైస్కే బాగుంటుంది, కొన్ని కర్రీస్ చపాతీస్ బాగుంటాయి. అయితే కళ్యాణ్ ఏమన్నాడంటే 2 చపాతీస్ వచ్చాయి కదా, కొంచెం రైస్ పెట్టొచ్చు కదా, మీరు చేసిన కర్రీస్కి రైస్ అయితేనే బాగుంటుంది, ఇది నా పర్సనల్ ఇంట్రెస్ట్, రైస్ ఉంటే పెట్టండి లేకపోతే లేదు అన్నట్టుగా మాట్లాడాడు. సో ఇష్యూస్ అన్నీ కూడా అలా వస్తుంటే అప్పుడు తనుజ ఏమందంటే, ఏంటిది ఇలాగా ఒకళ్ళేమో 2 చపాతీలు సరిపోవంటున్నారు, ఇంకొకళ్ళేమో రాత్రిపూట రైస్ పెట్టాలంటున్నారు, వాళ్ళని అడిగే కదా మేము నైట్ టైం చపాతీలు చేస్తున్నాము, మళ్ళీ ఈ ప్రాబ్లం ఏంటి అని అంటే, ఈ లోపు ఏమైంది, నిన్న మనకి ఎపిసోడ్లో ఒక పాయింట్ చూపించారు. ఏంటంటే మాధురి గారు మధ్యాహ్నం లంచ్ తినలా, ఎందుకంటే 13 మందికి 3.5 కప్పులు రైస్ పెడుతున్నారంట. మీకు అర్థమైందా? అంటే రైస్ కుక్కర్ కప్పు ఉంటది కదా, అంటే చిన్న రైస్ కుక్కర్లో వండిన అన్నం 13 మంది తినాలి. యాక్చువల్లీ ఆ చిన్న రైస్ కుక్కర్ అన్నం జనరల్గా మన ఇంట్లో అంటే నలుగురు తింటారు, మహా తక్కువ తింటున్నాం అంటే ఐదుగురు తింటాం. కానీ అక్కడ 13 మంది తింటున్నారంటే అక్కడ రైస్ ఎలా ఉంది అనేది మనం ఆలోచించవచ్చు. ఒక్క గరిటె మాత్రమే. అంటే బిగ్ బాస్ కొంచెం వెజిటేబుల్స్ పంపించాడు, ఆ వెజిటేబుల్సే వాళ్ళు ఎక్కువ వేసుకుని రైస్ కొంచెం అలా చేసుకోవాలి. పెరుగు కూడా ఉందో లేదో తెలియదు. అయితే మాధురి గారికి ఆవిడ అందరికీ వడ్డించిన తర్వాత చివరి మధ్యాహ్నం రైస్ మిగల్లా, జస్ట్ ఒక 2 స్పూన్స్ రైస్ మిగిలితే ఆవిడ అలా తినేసి వదిలేశారు. నైట్ అయ్యేటప్పటికి ఆవిడ కళ్ళు తిరిగిపోయి అందరికి 2 చపాతీలు కదా, అయితే 3 చపాతీలు కావాలని అంటే అప్పుడు ఏం చేసిందంటే తనుజ తను సపరేట్గా కొంచెం ఇచ్చింది, పిండి ఇచ్చింది అనమాట, చేసుకోండి పిండి చేసుకోండి అని. అయితే తర్వాత ఇమాన్యుల్ కూడా తన తరఫున ఇచ్చాడంట. అంటే 4 చపాతీస్ తింది ఎవరు, మాధురి గారు. ఎందుకంటే ఆవిడ మధ్యాహ్నం లంచే తినలేదు పాపం సరిపోక. అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారు, మీరు మాధురికి 4 చపాతీలు ఇచ్చారు కదా, మరి మాకు 2 చపాతీలు ఏంటి, అసలు 3 చపాతీలు రావాలి కదా అంటున్నారు. అంటే ఇక్కడ అంతా కూడా కలగా పులగం అయిపోయింది అనమాట. అప్పుడు వెంటనే ఇమీడియట్ గా దివ్య, అలాగే ఈ మధ్యలో సంజన గారు మళ్ళీ గొడవ. ఎందుకంటే తనూజ వచ్చి మాధురిని అడిగిందనమాట. ఏమని అడిగింది, ఏం కూరలు వండుతారు అని. సంజన అంటే ఆవిడ ఒక్కదాన్నే అడుగుతావేంటి ఏం కూరలు వండాలని, మా అందరినీ అడిగి నువ్వు సజెషన్ తీసుకోవాలి కదా అంటే, అసలు కూర చేసేదే మాధురి గారు, హెడ్ చెఫే ఆవిడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వంకాయలు ఉన్నాయి లేదా టమాటాలు ఉన్నాయి, నీకు వంకాయ టమాటాలు కలిపి చేసేస్తాను ఇవాళ, నాకు కొంచెం ఈజీగా ఉండాలి అంటే అది ఆవిడ ఇష్టం. ఆవిడ ఓకే చేసిన తర్వాత కంటెస్టెంట్ని అడుగుతారు, ఈ కూర మీకు ఓకేనా అంటే, లేదు మాకు ఓకే కాదు అంటే, సరే మీకు ఎగ్ వేసుకోండి, ఎగ్ కుకింగ్ డిపార్ట్మెంట్కి ఇవ్వండి, వాళ్ళు చేస్తారని చెప్తారనమాట. అయితే ఈ లోపు ఏమైంది ఫ్రెండ్స్, ఇదంతా వినండి మీరు. ఈ యాక్చువల్లీ లాస్ట్లో ఏమైందంటే, లాస్ట్లో కళ్యాణ్ చాటుగా వింటున్నాడు అనమాట. చాటుగా తనుజ అండ్ దివ్య ఎమాన్యుల్ మాట్లాడుకుంటూ వింటున్నాడు. అది కూడా చెప్తాను. ఏంటంటే వీళ్ళు ఏమనుకుంటారంటే యాక్చువల్లీ అందరూ మార్నింగ్ అండ్ మధ్యాహ్నం అన్నం పెట్టండి, నైట్ చపాతీలు అన్నారంట. ఎందుకు, నైట్ టైం రైస్ తింటే లావ్ అయిపోతాం, హెవీ అయిపోతుందని రైస్ వద్దన్నారంట. అయితే అప్పుడు వీళ్ళు ఏమన్నారంటే, దివ్యాను పవను మాకు కూడా మేము టాస్క్లు ఆడతాము, మాకు ఇబ్బందిగానే ఉంది, నైట్ టైం చపాతీలు వత్తడం మాకు ఇబ్బందిగా ఉంది, పొద్దున పూట చపాతీలు చేసేస్తాము, నైట్ మధ్యాహ్నం రైస్ తినండి అంటే అలా కుదరదు అన్నారంట. అయితే ఆ విషయం అందరూ ఒప్పుకున్నాకే రేషన్ మేనేజర్ దానికి తగ్గట్టుగా అందరి చేత కుకింగ్ చేత చేయిస్తుంది. అయితే ఈ లోపు ఏమైందంటే వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, ముగ్గురు కాదు నలుగురు, Demon, Divya, captain Immu, ration manager Tanuja, వీళ్ళు నలుగురు మాట్లాడుకుంటే వెనక నుంచి మీరు ఇక్కడ చూడండి, స్టార్ట్ గా వింటున్నాడు అనమాట. ఎవరు, కళ్యాణ్. అంటే తనుజ ఏం చెప్తోంది, ఇమాన్యుల్ ఏం చెప్తున్నాడు వాళ్ళ గురించి అని చెప్పేసి అంటే, అయితే అసలు నా 3 చపాతీలు ఇవ్వలేదని రైస్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. 3 చపాతీలు అనేది ఎప్పుడూ లేదు, ఎప్పుడు కూడా 2 చపాతీసే, చెప్పకపోవడం మనదే తప్పు, కానీ ఎవరికి నచ్చిన కోరికలు వాళ్ళు చెప్పుకోవడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి కళ్యాణ్ గురించి అందనమాట. అనిన తర్వాత కళ్యాణ్ ఏమో అది చాటుగా విన్నాక అంటే వింటున్నాడు మొత్తం. యాక్చువల్లీ డైరెక్ట్గా వినొచ్చు, కానీ చాటుగా వింటున్నాడు అనమాట. అది కొంచెం నేను అనుకోని వాళ్ళ ఎపిసోడ్లో వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు ఇది. అయితే చాటుగా వింటుంటే ఈ లోపు శ్రీశాంత్ రారా మొహం కడుక్కుందాం అంటే ఆగు నేను వినాలి అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అయితే తనుజ ఏమందంటే సంజన గారేమో ఆవిడొచ్చి నాకు కూరగాయలు చెప్పలేదని ఆవిడ అంటున్నారు, కళ్యాణ్ ఏమో నాకు సరిపోలేదు 2 చపాతీలే ఏంటి అని అన్నారు. మరి 3 చపాతీలు ఆయన కెప్టెన్సీలో ఉన్నప్పుడు 3 చపాతీలు చిన్న చిన్న పూరీలాగా వచ్చాయి, మరి దానికి మేమేమైనా అన్నామా? పిండి ఉన్నప్పుడు పిండికి తగ్గట్టుగానే చేయాలి, అలా ప్రతి ఒక్కళ్ళు వచ్చి మాకు 3 చపాతీలు కావాలి మిగిలితే రైస్ కావాలి అనడం కరెక్ట్ కాదు అంటూ చెప్పడం జరిగింది. అంటే కళ్యాణే 2 టాపిక్స్ రైస్ చేశాడు. ఒకటి రెండు, మీరు 3 చపాతీలు నిన్నటి వరకు చేసి ఫస్ట్ 2 వీక్స్, ఇప్పుడు ఎందుకు 2 చపాతీలు దింపారు, ఒకవేళ దింపినా పర్లేదు మాకు చెప్పాలి కదా అనేది రైస్ చేసిన పాయింట్. దాని గురించి అక్కడ డిస్కషన్ వచ్చింది, మొత్తం వెనకాల నుంచి వింటున్నాడు అనమాట. అయితే తనుజ అంది అప్పుడు 3 చపాతీలైనా పూరీలాగా చిన్న చిన్నవి ఉన్నాయి, ఇక్కడ పెద్ద చపాతీలు అయినప్పటికీ కూడా 2 సరిపోతాయి, అయినా చెప్పకపోవడం మాదే తప్పు, కానీ మళ్ళీ కళ్యాణ్ వచ్చి రైస్ పెట్టొచ్చు కదా అంటున్నాడు, వాళ్ళే ఫస్ట్ చపాతీలు కావాలి నైట్ అన్నారు, మళ్ళీ వాళ్ళే రైస్ అంటున్నారు, ఇదెక్కడ లెక్క అంటే మొత్తం వెనక నుంచి వింటున్నాడు అనమాట కళ్యాణ్. విని ఆ తర్వాత తనుజాని పక్కకి పిలిచి పర్సనల్ గా మాట్లాడాడు అనమాట. బట్ మొత్తానికి ఏమైందంటే ఇదైతే సెట్ అయింది. అంటే 3.5 కప్స్ కాదు 4 కప్స్ రైస్ చేశారు, ఎందుకంటే మరీ సరిపోవటం లేదు, ఒక్క ముద్ద కూడా ఉండట్లే అక్కడ జనాలకి. ఫస్ట్ తిన్న వాళ్ళు తిన్నట్టే. నేను అందుకే తనుజాకిను సంజనాకి గొడవ అయింది ఫ్రెండ్స్, సంజన విషయంలో తింటున్నప్పుడు ఈ గొడవ ఏంటి అని కదా. మ్యాటర్ ఏంటంటే అక్కడ మాధురి గారికి ఫుడ్ సరిపోలా, దాదాపుగా 3 డేస్ పాటు 3 డేస్ వరకు తనుజ కూడా ఫుడ్ తినలేదంట రైస్ సరిపోక. అంటే ఫస్ట్ తింటున్న వాళ్ళకి రైస్ సరిపోతుంది, తర్వాత తింటున్న వాళ్ళకి రైస్ సరిపోవట్లేదు అక్కడ. అందుకని 3.5 కప్స్ కాదు 4 కప్స్ చేయండి అని చెప్పేసి ఇమాన్యుయల్ చెప్పాడు. చెప్తే దానికి కళ్యాణ్ వచ్చి అన్నాడు, అదేదో ముందే చేయొచ్చు కదా అన్న అని చెప్పేసి అన్నాడు. నిజమే కదా, 3.5 హాఫ్ కప్పుకి ఏముంది, ఇంకా సరిపోతే ఏదో ఫ్రూట్స్ ఏదో తినొచ్చు తర్వాత అయినా. హాఫ్ కప్పు కోసం అంతమంది కడుపు మార్చుకోవాల్సిన అవసరం లేదు కదా, అట్లీస్ట్ ఒక ముద్ద కొంచెం కడుపు సగమైనా నిండేదైనా వెళ్తుంది కదా అనేసి వాళ్ళ ఉద్దేశం. అయితే ఒక పూటైనా కొంచెం సరిగ్గా తింటారు, లేకపోతే టాస్క్లు ఆడాలి కదా ఫ్రెండ్స్. వాళ్ళు ఇచ్చే భయంకరమైన టాస్క్లు ఆడాలంటే కనీసం రైస్ అయినా ఉండాలి. బిగ్ బాస్ ఏం చేస్తున్నాడంటే వెజిటేబుల్స్ బాగానే పంపిస్తున్నాడు, కానీ రైస్ కానీ చపాతీ కానీ పంపించట్లేదు. దేనిలో తింటారు? ఉత్తి కూర తినలేరు. ఉత్తి కూర తినాలన్నా కూడా 13 మందిలో అవ్వదు అయినా. సో రైస్ కొంచెం పంపిస్తే వాళ్ళకి ఇంక చిరుతిళ్ళు అవేమి ఉండవు, ఫ్రూట్స్ రైస్ లేదంటే చపాతీ. వీళ్ళకి ఇంక ఏం లేవు కాబట్టి దానికి తగ్గట్టుగా కొంచెం చపాతీ పిండి రైస్ పంపిస్తే బాగుంటది అనేది వాళ్ళ ఉద్దేశం. అది.